ఏలూరు జిల్లా ఏలూరు నియోజకవర్గ తూర్పు వీధిలోని ఓం నమశివాయ శ్రీరామ మందిరం వద్ద జనసేన పార్టీ జిల్లా సంయుక్త కార్యదర్శి ఒబిలిశెట్టి శ్రావణ్ కుమార్ గుప్తా పార్టీ ఆధ్వర్యంలో సోమవారం భోగి సంక్రాంతి సంబరాల మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. మన ఊరు మన ఆట కార్యక్రమంలో భాగంగా సంక్రాంతి సంబరాలు, భోగి మంటలు, రంగవల్లులు, హరిదాసులు, ఎడ్లబండ్ల ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా Z P chairperson Ganta Padmasri Prasad, A P S R T C Vijayawada board zonal chairman Reddy Appalanaidu సతీమణి రెడ్డి అనురాధ, ఆర్యవైశ్య ఏలూరు సంఘం అధ్యక్షులు దివ్వెల జయబాబు హాజరై వేడుకలను ప్రారంభించారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రెడ్డి అనురాధ భోగిమంటను వెలిగించి సంక్రాంతి ఉత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా రెడ్డి అనురాధ, గంటా పద్మశ్రీ ప్రసాద్ మాట్లాడుతూ ముందుగా ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కూటమి నాయకులు, ఓం నమశివాయ శ్రీరామ మందిరం ఆలయ అభివృద్ధి కమిటీ వారు, జనసేన నాయకులు రెడ్డి గౌరీశంకర్, బుద్ధా నాగేశ్వరరావు, జనసేన రవి, ఇద్దం చిరంజీవి, వీర మహిళలు కావూరి వాణిశ్రీ, గిడతూరి పద్మ, దాడి లక్ష్మి మరియు స్థానికులు మద్దుల సత్యకుమార్, గుగ్గిలం రాము, మాడా సుబ్బారావు, బోర్లగడ్డ భద్రరావు, Ennamuri Swamy, Maddula Surendra, D Satyanarayana, K Srinu, K Suresh, K Rajesh, వివిధ హోదాల్లో ఉన్న జనసేన, తెలుగుదేశం పార్టీల నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు పాల్గొన్నారు.
हम जोड़ रहे हैं।
కళ్ళు గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు పట్టు పందిరి కట్టి సుక్కల వరసలు పెట్టి చక్కని ముగ్గులు కట్టి వచ్చేదే సంక్రాంతి హరివిల్లు కురిసె మంచు జల్లు తెరిచే పూల కళ్ళు గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు.
రాధగారు, రాధగారు సిగ్గుపడక్కర్లేదు, అందరితో కలిసి స్టెప్ వేయండి, సరిపోతుంది. అందరం ఒకటే. ఇంకా పెద్ద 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 రౌండ్ చేయండి అమ్మా, పెద్ద రౌండ్ చేయండి, రౌండ్ పెద్ద చేయండి.
త్వరగా పెట్టండి పాట. శతమానం భవతి, శతమానం.
నందన గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద నందన గోవింద. భక్త బృందానికి అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాము. ప్రతి సంవత్సరం కూడా భోగి రోజున ఇటువైపే వచ్చే కార్యక్రమం పెట్టుకోండి. హరే శ్రీనివాస, జై గోవింద, జై జనార్దన, జై వాసుదేవ, జయ హనుమా.
ఆయన ఆయన ఎందుకు అడ్డు అక్కడ?
వేయలేని వాళ్ళు పక్కన తప్పుకోండి. అమ్మా, నువ్వు కూడా. అమ్మా, జడ్పీ చైర్మన్.